దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు.
దేవుడు మిమ్మును చాలా దీవిస్తాడు.
ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తాడు.
చాలా గొప్ప స్థాయికి మిమ్మును దేవుడు తీసేయుతుండల్లే.
ఎప్పుడు సాధ్యం తెలుసా?
బెస్కిత్కు?
దేవుని దగ్గరైనప్పుడే సాధ్యం.
దేవుడికి మీరు దగ్గరత్తస్కే అది సాధ్యమైతే.
ఆ దేవుడి గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను.
ఆ దేవుడి గురించి కెత్తనాకే మీ మధ్యకు వస్తాము.
ఆయన అద్భుతమైన దేవుడు.
ఓండు చాలా గొప్ప దేవుడు ఆసిమినోండు.
ఆయన ప్రపంచాన్ని సృష్టించిన వాడు.
ఓండు ఈ ప్రపంచంతినే సృష్టిస్త దేవుడు.
చాలా గొప్ప దేవుడు.
చాలా చాలా గొప్ప దేవుడు ఏసయ్యాలు.
ఎంత గొప్పవాడు అంటే,
బెచ్చు గొప్ప దేవుడు ఇత్కు ఏసయ్యాలు.
2000 సంవత్సరాల క్రితము
2000 సంవత్సరానికి క్రితమే ఓండు ఈ భూమితి పొర్రొ పుట్టుతోండు.
ఆయన ఈ భూమి మీద జన్మించాడు. 33.5 సంవత్సరాలు బ్రతికాడు.
33 సంవత్సర ఈ భూమితి పొర్రొ ఏసయ్యలు బ్రతికి మత్తోండు.
మంచి బోధ చేశాడు.
చాలా మంచి మాట కెత్తోండు.
అనేక మందిని స్వస్థపరిచాడు.
చాలా మందిని రోగుర్కిను బాగు తుంగ్తోండు.
అందరినీ బాగు చేశాడు.
అందరిని బాగు తుంగ్తోండు.
ఆయన దగ్గర వచ్చిన వారిని
ఓని దగ్గర ఓనగ అత్తోరినల్లా కూడా
పరలోకానికి తీసుకెళ్ళడానికి సిద్ధపడ్డాడు.
పరలోక రాజ్యకు తీసోదనాకి సిద్ధం తుంగ్తోండు.
అంతేకాదు,
అచ్చుట అయ్యకుండా
ఆయన ప్రతి ఒక్కరి నిమిత్తం ప్రాణం కూడా పెట్టాడు.
ఓండు ప్రతి ఒరిని కోసం కూడా సిలువది పొర్రొ ప్రాణం వాటుతోండు.
ఎందుకో తెలుసా?
బారిత్కు తెలుసా?
బైబిల్ సెలవిస్తుంది.
దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం కెచ్చోంది.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు.
దేవుడు ఈ లోకంతిని బెచ్చుటో ప్రేమిస్తోండు.
ఈ లోకంలో మనుషులు
ఈ లోకత మందన మనుషుర్కు అత్తోరు అస్కే పాపంతోనే బ్రతుకున్నారు.
పాపంలో బ్రతుకుతున్నారు. పాపం
వాదన ఫలితము జీతం బాతిత్కు మరణము ఇంజు కెచ్చోంది.
మరణం తర్వాత మనిషికి మిగిలింది నరకం.
అది బాతిత్కు నరకమే.
నరకంలో అగ్ని ఆరదు, పురుగు.
మన ఆత్మ డొల్లో.
అది భయంకరమైన స్థలం.
స్థలము నరకం.
ఆ స్థలానికి వెళ్ళకూడదనే
ఆ స్థలానికి దాయకూడింజోరే
దేవుడు
పుట్టుతోండు.
ఆ దేవుని కోసం మీ దగ్గరకు వచ్చాను.
ఆ దేవుడి కోసమే మమ్మ మీ మధ్యకు వస్తాము.
కారణం తెలుసా? పడుతున్నాడు.
ఆ దేవుడు మిమ్మును రక్షిసవాలింజోరు ఆశపరసోనుండు.
ఈ భూమి మీద మహా అయితే
ఈ భూమితి పొర్రొ మహా ఇత్కు
70 లేదా 80
సంవత్సరకే బ్రతుకుతాడు.
ఎంత ధనవంతుడైనా సరే,
బెచ్చో ధనవంతుడు అత్కన్ సరే,
70 నుంచి 80 సంవత్సరాలు మాత్రమే.
కానీ
ఈ 70-80 సంవత్సరాలు జీవించడం కంటే
ఈ 70-80 సంవత్సరాలు బ్రతకడం కంటే బెస్కెట్కి మందను ఒరొ స్థలం మిందే.
అది పరలోకము.
అదే పరలోకము.
ఆ పరలోకం
కి మనందరూ దాయవలిత్తదే దేవుని యొక్క ఆశ ఆసి మిందే.
కాబట్టి దేవుడు మమ్మల్ని మీ మధ్యకు నడిపించాడు.
దాని వలన
ఎవరైతే
బేనడత్కు
ప్రభువు నమ్ముతారో, వారు రక్షించబడతారు.
దేవుటిని నమ్ముకుంటారో, తెలుసుకుంటారో, మీరు పరలోక రాజ్యానికి దైతీరు.
అది యుగ యుగములు ఉండే స్థలము.
బెస్కెట్కి మందన స్థలానికి దైతీరు.
శరీరం మట్టితో చేయబడింది.
ఈ యొక్క మన కలిగి
మట్టిలో కలిసిపోతుంది.
మరలా మండులకే కలిగి దైతే.
కానీ ఆత్మ మాత్రము
కానీ
ప్రభు ఇచ్చింది.
దేవుడిత్తాది.
ఈ ప్రభు దగ్గరికి ఆత్మ వెళ్ళాలి.
అది మరలా దేవుటాగే దైతే ఆత్మ.
ఈ అద్భుతమైన సందేశాన్ని మర్చిపోవద్దు. మీరు దేనికి భయపడవద్దు.
మీరు బే విషయంలో కూడా భయపడదమాటు.
కుల మతాన్ని మీరు అడ్డు తీసుకురావద్దు. కుల మతం.
మాత్రం కూడా నమ్మమాటు.
మీరు ప్రభు దగ్గర రండి.
మీరు దేవుటాగ వారాటు.
ఆయన దగ్గర వచ్చి ప్రార్థన రక్షిస్తాడు.
ఓండు మీకు సహాయం తుంగితోండు.
ఏదో ఒకరు మీరు మరణిస్తారు కదా.
బేదో ఒక రోజు నిమ్మ
అడుగు పెడతారు.
అస్కే దేవుడు మందన స్థలాతే పరలోక రాజ్యానికి ప్రవేశిస్తాడు.
ఖచ్చితంగా మన అందరం కూడా పరలోకంలో కలుసుకుంటాం.
రోజు మనల్ని కలుసుకుంటారు.
ఈ విషయం మాత్రం మర్చిపోవద్దు.
ఈ మాట మీరు మరిగీదమాటు.
దయచేసి.
మళ్ళా మీరు దేవుడిని తెలుసుకొనుటు, నమ్ముకొనుటు.
అది మీకు ఆశీర్వాదం.
అది మీకు
ఈ అనుభవాలు మేము అందరం కూడా అనుభవిస్తూ ఉన్నాము.
మమ్మ ఆ అనుభవం మమ్మ అనుభవిస్తారు.
ప్రేమించడానికి, ఆయన ప్రేమను క్రియలో చూపించడానికి మీ దగ్గరికి మేము వచ్చాము.
ఆ దేవుని ప్రేమతోనే ఈ విధంగా మీకు తోపిసినకి మీ మధ్యకు వస్తాము.
కనీసం ఇప్పుడైనా మీరు అర్థం చేసు
మా ఈ పని, మా ఈ ప్రయత్నం మీరు అర్థం తుంకునుటు.
మీ జీవితాన్ని ప్రభువుకు అప్పగి
దేవుడికి అప్పగిస్తాడు.
దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక.
దేవుడు మీ అందరిని కూడా దీవి
ఆత్మ రక్షించబడును.
మీ ఆత్మ దేవుడు కాపాడాలని చెప్పి ప్రార్థన తుంగితాము.
అందరు కళ్ళు మూసుకుంటారా?
దేవుడిని తలపాటు.
కళ్ళు మూసుకుందాం. చిన్న ప్రార్థన చేద్దాం.
కండుకు ముచ్చటు బారి ఈ విధమైనటువంటి భారంతో మీ మధ్యకు వాసి మళ్ళా.
క్రియారు పని తోపిస్తున్నాము మమ్మ ఆ యొక్క కనుక ఈ మాట ఆలోచన తుంగటు. దేవుడి ప్రేమతిని పేసి మీ మధ్య కుటుంబ బాగుమందవాలింజోరు చిన్న ప్రార్థన తుంగితోరు దేవుని సేవకుర్కు ఏకీ.
మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. విధానం బట్టి మీకు స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో చేసుకోండి, చిన్న బిడ్డల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రక్షించుమని ప్రభువా ప్రార్థిస్తున్నాము నాయన. యేసు ప్రభువా, ఈ ప్రాంత ప్రజ నాయన. కాబట్టి ఈ ప్రాంతానికి మమ్మల్ని ఒక్కరిని రక్షించండి అయ్యా. ప్రతి ఒక్కరిని మీరు బాగు చేసి మీ సన్నిధికి ప్రభా నడిపించుమని ప్రభా ప్రార్థిస్తున్నాము. కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. సేవకుడు వచ్చి నాయన ప్రభా అన్ని విధాలుగా ప్రేమ చూపిస్తూ సువార్త ప్రకటిస్తూ ప్రభా మీరందరూ ప్రభా మీ అద్భుతమైన కార్యములు ప్రభా ఈ బిడ్డల జీవితంలో ప్రభా నెరవేర్చు. రక్షించడానికి వచ్చారు, బాగు చేయడానికి వచ్చారు. అది అద్భుతమైన వాస్తవాన్ని ప్రభా నీ ప్రియ బిడ్డలందరూ నాయన వారి భాషల్లోనే ప్రభా విన్నారు నాయన. ప్రభా మీరే ప్రభా వీరి పేర్లను ప్రభా జీవ గ్రంథం లెక్కింప కలుసుకున్నప్పుడు నాయన నిన్ను బహుగా మేము మహిమపరచాలి. ఇదిగో ప్రభా, ఈ సమయంలో ప్రభా తండ్రి, మీరు ఇచ్చిన ప్రభా ప్రేమలో ప్రభా ఎటువంటి వస్త్రాలు అవసరం వారికి అనుగ్రహించండి. వారు ఆ రుచి ప్రభా ప్రేమను వారు తెలుసుకొని సహాయము దయచేయండి తండ్రి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభా అద్భుతంగా రక్షించి ప్రభా నీ కొరకు నాయన సాక్షిగా నిలబెట్టుమని పాల్పంచుకోవడానికి వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకొని తద్వారా నీ నామాన్ని ఘనపర భావములు చెల్లిస్తూ యేసు నామంలో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.